Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై మూడు వేల రెండు వందలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై అరవై ఆరు వేల ఐదు వందలు అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చింది డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల నలభై రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు లెక్కెళ్తే కనుక ఒక కేజీ వెండి వచ్చి తొంభై ఎనిమిది వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు, వెండి ధరలు. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.